కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం గిద్ద గ్రామానికి చెందిన కాసిముల్లా నాగిరెడ్డి ఎలియాస్ సతీష్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అజ్ఞాతంలోకి వెళ్లి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు పీపుల్స్ వార్ పార్టీలో పనిచేసి ఆరోగ్యం సహకరించక అప్పటి ప్రభుత్వ పిలుపు మేరకు పోలీసులు ఎదుట లొంగిపోయాడు. ఆయన కేసులు పెట్టి నెలల తరబడి జైల్లో పెట్టి బయటకు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇస్తానంటటువంటి ఐదు ఎకరాల భూమి ఒక ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చి పేరుకు మాత్రం కాగితాలు ఇచ్చారు. కానీ జాగా మాత్రం ఎక్కడుందో ఎవరూ చెప్పడం లేదు. ఇన్నేళ్ళైనా ఏ అధికారి దగ్గరకు వెళ్ళినా మాకు తెలియదు అని సమాధానం తప్ప ఇప్పటికీ అతనికి ఏ సహాయం అందలేదు. ఇప్పుడున్నటువంటి నక్సలైట్లను జనజీవన స్రవంతిలోకి వస్తే అన్ని సదుపాయాలు కల్పిస్తామని చెబుతున్నటువంటి ప్రభుత్వం గతంలో చేసిన మాజీలకు ఎందుకు ఇవ్వడం లేదు? వారిని ఎందుకు మర్చిపోయారు? ఇకపై ప్రభుత్వం వెంటనే ఆలోచించి గత మాజీలకు కూడా అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
హ్మ్.
చెప్తే ఆయన ఏమన్నాడు అని చెప్పేసి అంటే, అనవసరంగా అయితే పార్టీలనే పనిచేయి, పార్టీలు చచ్చిపోతే పేరని ఉంటుంది, లేకపోతే ఇంటికి పోతే హాయిగా బతుకు, నీ మీద ఇప్పటికైతే పార్టీలో కానీ అక్కడ ఇక్కడ ఎటువంటి ఏం లేదు, కాబట్టి అట్టుగా చచ్చిపోయే బదులు సహజంగానన్నా నీ బతుకు నువ్వు బతుకు, సరెండర్ అయిపోయి బతుకు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నేను సరెండర్ అయిపోయినా.
హ్మ్.
అది తొంభై ఎనిమిదిలో బయటకు వచ్చి తొంభై తొమ్మిదిలో చనిపోయిన, సారీ అది కటింగ్. తొంభై తొమ్మిదిలో జైల్లో ఉన్నాను రెండు వేల ఒకటి దాకా, రెండు వేల జనవరి దాకా, జనవరి లాస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి మళ్ళా నా మీద ఉన్న కేసులు అవన్నీ తీసుకో, కేసులు కొన్ని పడ్డాయి.
హ్మ్.
పడ్డ తర్వాత మళ్ళీ నాలుగు నెలలు ఉన్న జైల్లో
హ్మ్.
విడుదలైన విడుదలైన తర్వాత నా పని ఏదో చేసుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
నా పని నేను చేసుకుంటున్న క్రమం లోపల మళ్ళీ ఒక అప్పుడు అత్యవసరం అత్యవసర కొంత ఐదు వేల రూపాయలు ఇచ్చారు.
నీకు అత్యవసరానికి.
అంటే అట్లా ఐదు వేల రూపాయలు ఇచ్చారు, ఏదైనా చేసుకొని బతుకుమనో లేకపోతే ఏదైనా గవర్నమెంట్.
హ్మ్. హ్మ్.
ఇక అవి తీసుకున్నాము, హోటల్ పెట్టుకున్నాం.
హ్మ్.
ఆ హోటల్ పెట్టుకున్న తర్వాత ఆ హోటల్ కొన్ని రోజులు నడవలేదు.
హ్మ్.
నడవకపోగానే మళ్ళా ఇక వ్యవసాయం చేయడమే నాకు ముఖ్య ఉద్దేశమైంది.
హ్మ్.
ఆ తర్వాత గవర్నమెంట్కు నాకు వచ్చి నాకు ఫస్ట్ గవర్నమెంట్ ఏం చెప్పింది, చంద్రబాబు నాయుడు సరెండర్ అయితే మీకు కేసులు ఉండవు, ఏముండవు, అవన్నీ మీ మీకు కేసులు వీటిసులు ఏం పెట్టకుండా మీకు మేము అన్నీ చూసుకుంటాము, మీకు జీవనభృతి కల్పిస్తాము, జనజీవన స్రవంతిలోకి రండి అని చెప్పి చెప్పడం వల్ల ఆ హక్కు మాకొకటి ఆ జీవో కూడా తీసారు.
హ్మ్. ఉమ్, ఉమ్.
సరెండర్ అయిన నక్సలైట్లకు జీవనభృతి కల్పిస్తాము అని చెప్పేసి ఐదు ఎకరాల భూమి ఇస్తాము,
అవును, అప్పుడు ఆశ చూపించారు.
మీ రివార్డు మీకు ఇస్తాము.
ఉమ్,
రివార్డులు లేవు, ఏం లేవు.
ఉమ్,
లాస్ట్కు వచ్చేసిన తర్వాత మరి నేను ఇట్లా నేను సరెండర్ అయినా కదా, మరి నాకేమన్నా ఇయ్యు అని చెప్పేసి ఐదు ఎకరాల భూమి కావాలని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్నాను.
ఉమ్, ఉమ్,
ఐదు ఎకరాల అప్పుడు ఆయన తరం అయిపోయింది.
ఉమ్,
ఆయన ఆయంలో లొంగిపోతే మళ్ళా రాజశేఖర రెడ్డి వచ్చిండు.
అవును.
రాజశేఖర రెడ్డి వచ్చినా నేను తిరుగుతూనే ఉన్నా,
ఉమ్,
నాకు ఐదు ఎకరాల భూమి కావాలి, నేను ఇట్లా సరెండర్ ఎక్స్ట్రీమిట్ను, మరి మమ్మల్ని లొంగిపోమ్మన్నారు, లొంగిపోయినాము, మాకేమి ఇయ్యరా అని చెప్పి అనడంతో ఏమన్నా భూమి చూసుకో దున్నుకో, మేము దానికి పట్టా ఇస్తామన్నారు.
ఉమ్, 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 ఉమ్.
అసలు భూమి దున్ను ఈ దున్నుకో, ఇప్పుడు ఈ భూమి ఉన్నది, ఈ భూమి దున్నితే ఈ యజమాని ఊరుకుంటాడా?
ఒప్పుకున్నాడు.
కాబట్టి గవర్నమెంట్ భూమి అనేది మనకేం తెలుస్తుంది,
అవును.
మనకెవరు చెప్పేటి వాళ్ళు లేరా. కాబట్టి గవర్నమెంటే ఆ భూమిని చూపెట్టాలి మాకు అని చెప్పేసానంటే క్యాసంపల్లి దగ్గర రెండు వందల నలభై సర్వే నంబర్ల రెండు ఎకరాల ఇరవై గుంటల భూమిని ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు వేల ఆరు
ఉమ్, ఉమ్,
ఈ షబ్బీర్ అలీ చేతుల మీదుగా బుక్కులు ఇచ్చారు.
ఉమ్,
కానీ భూమి దగ్గరికి భూమి చూపిద్దుర్రండి అని చెప్పి అంటే ఎవరు రారు, ఎంఆర్ఓ రాడు, విఆర్ఓ విఆర్ఓ రాడు, ఎవరు రాడు.
ఉమ్,
అట్లా అని చెప్పేసి ఇప్పటికి ఆ భూమి ఆ కాగితాలు ఉన్నాయి,
ఉమ్,
ఇప్పుడు కాగితాలు మీకు పంపిస్తా అవన్నీ.
ఉమ్,
ఆ తర్వాత మళ్ళా నాకు ఐదు ఎకరాలు ఇస్తామన్నారు కదా, నాకు రెండున్నర ఎకరాలే ఇచ్చిర్రు అని చెప్పేసి అని ఒక క్వశ్చన్ వేసిన.
ఉమ్, ఉమ్,
అప్పుడు మళ్ళీ మోపాల్ నిజామాబాద్ జిల్లా, అప్పుడు ఉమ్మడి నిజామాబాద్ జిల్లానే ఉండే, ఇప్పుడంతా కామారెడ్డి అయింది.
ఉమ్.
కానీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా లోపల మన మోపాల్ అనే ఇప్పుడు మండల కేంద్రం అయింది.
కామన్ అది.
మోపాల్ అనే గ్రామానికి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వచ్చిండు.
ఉమ్,
వచ్చినప్పుడు నన్ను పోలీసు వాళ్ళు అడిగారు, అంటే మాజీలను అందరినీ పిలిచిర్రు. మళ్ళా
ఉమ్,
నీకేం కావాలి నీకేం కావాలి నీకేం కావాలి అని చెప్పేసి అని అంటే, మరి నాకు ఐదు ఎకరాలు ఇచ్చే ఇవ్వాల్సిన అవసరం లేదు, రెండున్నర ఎకరాలు ఇచ్చిర్రు, అది కూడా ఏడున్నా చూపిస్తలేరు అని చెప్పేసి అని అంటే, ఇప్పుడు ఏం కావాలి అని చెప్పేసి అంటే ఒక ప్లాట్ కావాలి అని అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
భూమి అయితే లేదు కానీ ప్లా ఏం కావాలి అని చెప్పేసి అంటే ఒక ప్లాట్ కావాలన్న.
ఉమ్,
ఆ ప్లాట్ పేపర్ తయారు చేసుకొచ్చి ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఇప్పించిర్రు.
ఉమ్,
అప్పుడు నే నేనేమన్నా అంటే, అప్పుడు సార్ అడుగుతాడు, నువ్వు మంచిగా బతుకుతున్నావా, నీకు అంతా బాగానే ఉందా అని చెప్పేసి అడుగుతాడు.
అవును.
అన్న సార్ నేను నాకు పోలీసు వాళ్ళు మంచిగానే చేసారు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, నేను హాయిగా బతుకుతున్నా అని చెప్పేసి చెప్పాలి అని వీళ్ళు చెప్పారు.
ఉమ్, ఉమ్,
కానీ నేనేంటంటే నేను హాయిగా బతుకుతలేను నిజంగా.
ఉమ్,
లేదు నేను చెప్పేస్తా, నేను చెప్తా, నాకు నాకు జనజీవన స్రవంతి కనిపిస్తలేదు అని సార్తో చెప్తా అని అన్న.
ఉమ్, ఉమ్,
మళ్ళా వచ్చేసి వీళ్ళు అట్లా చెప్పకు, నీకు ప్లాట్ ఇప్పిస్తాం కానీ ఇక ఆ భూమి ఉండని ప్లాట్ ఇప్పిస్తామని చెప్పేసి ప్లాట్ కాగితం అప్పటికప్పుడు తయారు చేసి సీఎం చేతుల మీదకి ఇచ్చారు.
ఉమ్, ఉమ్.
ఆ తర్వాత మళ్ళీ తెలంగాణ ఉద్యమం అయిపోయింది.
అప్పుడే.
అప్పుడే ఆ రెండు వేల నాలుగులోనే తెలంగాణ ఉద్యమం చాలా అయింది.
ఉమ్, అవు.
రెండు వేల ఆరులో నాకు ఇది ఇచ్చిర్రు.
ఉమ్,
అదే సంవత్సరము ఆయన మన రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు ఆయన చేతుల మీద ప్లాట్ ఇచ్చారు.
ఉమ్.
ఆ ప్లాట్ చూపించింది లేదు, హద్దులు చూపించింది లేదు.